హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. Welcome to my channel Meenamma America Muchatlu. ఇక్కడ నేనేదో వేస్తున్నారు ఏమనుకుంటున్నారా? నేనైతే వీటిని అమెరికా దోశలు అంటాను. ఎంత ఈజీగా వేసేస్తున్నారో చూడండి. ఆ పెన్నం కానీ ఆ వేయటం కానీ చాలా డిఫరెంట్ గా ఉంది కదా. ఇక్కడ 3 ఫ్లేవర్స్ ఉన్నాయి. మా పిల్లలు వెనీలా ఫ్లేవర్ కావాలన్నారని అదే చెప్పాము. ఇంకా ఎలా చేస్తున్నారు ఏంటనేది లాస్ట్ వరకు వీడియో చూడండి, భలే అనిపిస్తుంది. ఇది ఒక పార్క్ లో రీసెంట్ గా స్టార్ట్ చేశారు. సాటర్డే సండే ఉంటుంది అనుకుంటాను ఆ పార్క్ లో అయితే. మాకు ఫస్ట్ టైం మేము వెళ్ళటం, మా పిల్లలు చూసి భలే ఉంది, మాకు కావాలి కావాలి అంటే సరే తీసుకుందామని తీసుకున్నాము. ఆ దోశ పైన ఇలా చాక్లెట్ సిరప్ అండ్ మనకి ఏదైనా ఫ్రూట్స్ కావాలంటే చెప్తే అవి వేస్తారు. మా పిల్లలు స్ట్రాబెర్రీ చెప్పారు. ఈ దోశ ఖరీదు వచ్చి ఒకటి $10 అండి. ఇండియన్ కరెన్సీలో 840 రూపాయలు అనుకోండి. దోశ వేయడం దగ్గర నుంచి దాన్ని డెకర్ చేయడం వరకు భలే అనిపించింది. పిల్లలకి కూడా సరదాగా అనిపించింది. ఇంకా దానిపైన క్రీమ్ కూడా వేసి ఇచ్చారు. ఇంకా ఒక దోశని ఇద్దరు షేర్ చేసుకొని తిన్నారు. మన దోశలతో పోల్చుకుంటే ఇవి తినలేమనుకోండి, పిల్లలకి నచ్చుతాయి. Thank you so much for watching. Please like, share, subscribe my channel. మీకు ఎలా అనిపించింది అమెరికా దోశలు?